ఈరోజు జనగామలోని ఆంజనేయ టెంపుల్కు దళితుల మందరము, ఈ దళితుల్ని కాపాడేది మీరే దేవుడా, దళితులు గుడిలోకి రావద్దా అని మేము దళిత సంఘాలుగా, అంబేద్కర్ సంఘాలుగా మేమందరం ఇక్కడ దేవునికి ప్రదర్శన చేయడం జరిగింది. దేవుని మొక్కుకోవడం జరుగుతుంది. ఎందుకోసం అనంటే మానవులందరూ తన కష్ట సుఖాలను వచ్చినప్పుడు దేవుడా మమ్మల్ని కాపాడు అని మేము మొక్కుకుంటాం. నిజంగా కూడా ఆంజనేయ స్వామి దగ్గరికి ప్రతి ఒక్కరూ ఏ దోషం ఉన్నా ఏ శని ఉన్నా పోవాలంటే హనుమాన్ చుట్టూ తిరుగురా అని చెప్తారు. గట్లనే మా అవ్వయ్య నేర్పించింది కదే, తాతల తండ్రుల కాలం నుండి హనుమాన్ చుట్టూ అందరు తిరుగుతారు. కానీ మేము కూడా మా దళితులు హనుమాన్ దగ్గరికి వచ్చి దేవుడా కాపాడని మేము వస్తే మీరు రావద్దని ఈరోజు గేటు బయటికి నెట్టేస్తున్నటువంటి పరిస్థితి. మొన్న అంబర్పేటలో శ్రీకాంత్ అనేటువంటి అతను గుడిలోకి వస్తే గుడిలోకి రావద్దని చెప్పి ఎల్లగొట్టినటువంటి పరిస్థితి, గుడికి తాళం పెట్టడం జరిగింది. మొన్నటికి మొన్న ఒక వారం రోజుల క్రితం కూడా జనగాంలో కూడా అదే సంఘటన, సంతోష్ మాత టెంపుల్లో అదే సంఘటన జరిగినటువంటి పరిస్థితి. అదే విధంగా ఇంత ముందు కూడా దళితులు రావద్దని ఇదే ఆంజనేయ టెంపుల్లో అప్పుడు ఆంజనేయ శర్మ అనేటువంటి అతను ఈ గుడిలోకి రావద్దని అన్నప్పుడు అప్పుడు దళిత సంఘాలు కూడా మేము ఉద్యమించడం జరిగింది. ఈ ప్రభుత్వాలకు మేము డిమాండ్ చేస్తున్నాం, దేవుణ్ణి మొక్కొద్దన్నటువంటి అధికారం మీకు ఎక్కడిది? భారత రాజ్యాంగంలో కూడా నీ భక్తిని చాటుకునేటువంటి, నీ భక్తిని తెలియజేసేటువంటి అవకాశం అందరికీ ఉంది. మానవులందరూ కూడా మేము దేవుని మొక్కుతున్నాం. అందుకోసమే ఇక్కడికి ఎవరు ఆపుతారో, ఎవరు అడ్డొచ్చినా మేము ఆగేది లేదు అని గుడి లోపలికి రావడం జరిగింది. మరి గుడి చుట్టూ ప్రదర్శన చేయడం జరిగింది. దళితుల మీద ఇలాంటి దాడులు జరిగితే.